నేను మీ విజయ సతీష్ని. ఈరోజైతే గులాబీ పూలండి శనగపిండి వరిపిండితో ఎలా చేయాలో చూద్దామండి. అమ్మ అయితే చేస్తుందండి, ఈరోజు మా ఇంటికి వచ్చింది. చూడండి, ఆల్రెడీ నూనె పెట్టాము. ఇలా హీట్ చేసుకోవాలండి గులాబీ పూలు వండుకునే వాటిని. నూనెలో బాగా హీట్ అవ్వాలండి. హీట్ అవుతేనే పువ్వులు అనేవి బాగా వస్తాయి. మేము నిన్న ఆల్రెడీ కజ్జికాయలు చేసామండి, అది వీడియో అయితే చేయలేదు. ఇది శనగపిండి అండి, ఆడించిన శనగపిండి. అమ్మ చేతిలో ఉన్నది వరిపిండి అండి. ఇలా ఒక తవ్వ శనగపిండికి మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, తవ్వ అయినా తీసుకోవచ్చు. అమ్మ అయితే తవ్వ అలవాటు అంటండి, తవ్వతో తీసుకుంటుంది. ఒక తవ్వ వరిపిండి, ఒక తవ్వ శనగపిండి ఇలా కలిపి ఒక గిన్నెలో మొత్తం కలిపి పెట్టుకుందండి. దాంట్లో ఏం వేయక్కర్లేదండి. ఇలా పచ్చిమిర్చి అల్లం మిక్సీ పెట్టుకుని పేస్ట్ లాగా అమ్మ ఎలా కలుపుకుంటుందో చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఇలా కొంచెం కొంచెంగా ఫస్టే మనం పిండి కలిపేసి పెట్టుకుని ఇలా సాల్టు అంతా ఒకసారి కలుపుకోకూడదండి. పిండిని కొంచెం కొంచెంగా కలుపుకుంటే నానిపోదండి పచ్చిమిరపకాయ పేస్టు. మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువే వేసుకోవచ్చండి. ఇలా కలుపుకొని వాటర్ చూడండి, అలా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే ఉండాలండి, బజ్జీ పిండిలాగా. బాగా గట్టిగా చేసుకోకూడదు, బాగా పలుచగానే ఉండకూడదండి, అంటుకోవు పలుచగా అయితే. చూడండి కలుపుతుంది కదా అమ్మ. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవైతే. ఆషాఢంలో చాలామంది వండుకుంటారు. మీలో ఎంతమంది వండుకున్నారండి కజ్జికాయలు, గులాబీ పూలు? దివ్యని రమ్మన్నానండి, రాలేదు దివ్య కూడా. అలా కలుపుకున్న తర్వాత అలా చిన్న గిన్నెలోకి వేసుకోవాలండి. ఎందుకంటే మనం పువ్వు ములిగేలా ఉండాలి కదా, లోపలికంటా ఉంటే పువ్వు ములగదండి ఆ గుత్తి అనేది. ఆయిల్ హీట్ అవుతుంది చూడండి. ఇలా అయితే కిచెన్లో ఇంకొక సిలిండర్ పెట్టి కింద పెట్టుకున్నామండి మేము పొయ్య. ఏవైనా చేసుకున్నప్పుడు ఉండడానికి ఇలా ఎక్స్ట్రా స్టవ్ కూడా ఇలా ఉంటుందండి నా దగ్గర. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది కదా, అమ్మ వేస్తుంది. అలా ముంచాలండి. చిన్న గిన్నె దేనికి అని అనుకున్నారు కదా, ఇదిగోండి అలా ముంచి అలా వెంటనే ఆయిల్లో డిప్ చేసేయాలండి. అలా కొట్టాలండి ఆయిల్లో మునిగిన తర్వాత.
చూడండి మళ్ళీ వేసిందమ్మ. అలా కొడితే అలా ఊడొచ్చేస్తాయండి ఆయిల్లో హీట్ అవ్వి ఉంటే. చూడండి ఎంత బాగా వదిలేసిందో. అలా ఫ్లవర్ పడగానే ఇంకొకసారి అండి మళ్ళీ అలా డిప్ చేసి అలా వేసేయడమే. అంతే అండి, చాలా ఈజీగా అయితే గులాబీ పూలు రెడీ అయిపోతాయండి. మేమైతే గులాబీ పూలు అంటామండి, మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి వీటిని. మేము ఇలా ఏమైనా చేసుకున్నప్పుడు మా చెల్లి కూడా వస్తుందండి, అందరం కలిసి చేసుకుంటాము. అమ్మ కూడా వస్తుంది సింధనూరుకి. మేమైతే దివ్యాని మిస్ అవుతున్నామండి. అంతే అండి, ఎంతో ఈజీగా చూడండి గులాబీ పూలు అయితే ఈజీగా రెడీ చేసేసింది మమ్మీ. చూడండి చూడడానికి ఎంత బాగున్నాయో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. Thank you అండి. Thank.